అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి ఇప్పటికే మనకు అనేక ప్రయోజనాలను అయితే చేకూరుస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మనకు కొత్త పెన్షన్లు కానీ కొత్త పెన్షన్లు కానీ అలాగే మనకు ప్రతి నెల కూడా రేషన్ కానీ ఇలా అనేక ప్రయోజనాలు అయితే ఇప్పటికే అందుతూ ఉన్నాయి. మరి ఇదే విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి ఆరు సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ సూపర్ సిక్స్ పథకాల అమలుకు ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది అవసరం అన్నమాట. మరి రేషన్ కార్డు లేకపోతే మనకి సూపర్ సిక్స్ పథకాలు అందే అవకాశం అయితే లేదు. కాబట్టి మనకు రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ సూపర్ సిక్స్ పథకాల లబ్ధి పొందాలంటే రేషన్ కార్డు ఉన్నట్లు ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలన్నమాట. మరి రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి తాజాగా మనకు రెండు అప్డేట్స్ అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతుల ముందు మనకు ఈ రాష్ట్ర ప్రజల ముందుకైతే రావడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఇది చాలా మంచి అప్డేటు. ఇక ఇప్పటికే మనకు రేషన్ కార్డుల ఈకేవైసీని గడువును కూడా ప్రభుత్వం అయితే పొడిగించడం జరిగింది. వచ్చే నెల ముప్పై వరకు కూడా మనకు రేషన్ కార్డుల ఈకేవైసీ గడువును పొడిగించి కొత్త రేషన్ కార్డులకు కూడా మనకు అవకాశం ఇస్తున్నారు. ఇక మొత్తానికి రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి పూర్తి అప్డేట్స్ను, పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి సమాచారం పూర్తిగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఎదురుగా ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఎదురుగా కనిపిస్తున్నటువంటి ఈ గుర్తుపైన నొక్కండి. అలాగే దాని పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం కానీ, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించేటువంటి ప్రతి అప్డేట్ను కానీ మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు నల్ల కలర్లో ఎదురుగా మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని మీరు అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా అయితే తెలుసుకోండి. మరి మరిన్ని వివరాలు అయితే మనం తెలుసుకుందాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాల ప్రయోజనాలను అయితే అందిస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే గతం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు ప్రభుత్వం ప్రకటించేటువంటి సంక్షేమ పథకాలే కాకుండా పెన్షన్ తీసుకోవాలనుకున్నా, లేకపోతే మనకు రేషన్ బియ్యం తీసుకోవాలనుకున్నా, లేకపోతే మరే ఇతర పథకాలు ఇవన్నీ కూడా కావాలి అంటే ఖచ్చితంగా మనకు రేషన్ కార్డు అనేది అవసరం. మరి రేషన్ కార్డుకి అంత ప్రాధాన్యత అయితే ఉంది. మరి ఇప్పుడు రేషన్ కార్డులకు సంబంధించి తాజాగా ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రతి రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి సభ్యుడు కూడా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి రేషన్ కార్డుల ఈకేవైసీ గత నెల ముప్పై వరకు సమయం ఇచ్చినా కూడా ఇంకా చాలామంది ఐదు నుంచి పదిహేను సంవత్సరాల లోపు పిల్లలు ఈకేవైసీ చేసుకోలేకపోవడంతో ప్రభుత్వం మళ్ళీ కూడా ఈ రేషన్ కార్డుల ఈకేవైసీని వచ్చే నెల ముప్పై తారీఖు వరకు కూడా పొడిగించడం జరిగింది. ఇది చాలా మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే చాలామంది అంటే రేషన్ కార్డు ఈకేవైసీ కనుక చేసుకోకపోతే వారి రేషన్ కార్డు రద్దు అవుతుంది. దాంతోపాటుగా మనకు వారి పిల్లలకు ఎటువంటి పథకాలు కూడా రావు. మరి ఇక్కడ దీనివల్ల ఏంటంటే ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకుని ఏపీలో ఉన్నటువంటి ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు రేషన్ కార్డు ఉన్నవారు అని చెప్పి ప్రభుత్వం మళ్ళీ కూడా ఈ రేషన్ కార్డుల ఈకేవైసీని జూన్ ముప్పై తారీఖు వరకు కూడా పొడిగిస్తూ ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి నేను చాలా వీడియోల్లో చెప్పాను ఈ రేషన్ కార్డు ఈకేవైసీ ఎలా చేసుకోవాలని చెప్పేసి. మరి ఐదు నుంచి పదిహేను సంవత్సరాల లోపున్న పిల్లలకు ఈకేవైసీ అనేది కాదనమాట. ఎందుకు అంటే వారికి ఆధార్ అనేది ముందుగా అప్డేట్ చేయించాలి. ఆధార్లో వాళ్ళు ఫింగర్స్ అనేటివి అప్డేట్ చేయించుకోవాలి. ఆధార్లో ఫింగర్స్ అనేటివి అప్డేట్ చేయించుకుంటే తర్వాత ఏమవుతుందంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇక్కడ మనకు ఈ యొక్క బయోమెట్రిక్ అనేది అప్డేట్ అయిపోయిన తర్వాత రేషన్ దుకాణానికి వెళ్తే ఈకేవైసీ అనేది అయిపోతుంది. లేకపోతే ఈకేవైసీ కాదు. ఇది నేను చాలా వీడియోలో చెప్పాను. ఆ వీడియోస్ చూసి కూడా మీరు ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. మరి ఈకేవైసీకి జూన్ ముప్పై వరకు సమయం ఉంది కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు, ఈకేవైసీ అనేది చేసుకోండి. ఇది అందరికీ కూడా తెలిసిన విషయమే. ఇక రేషన్ కార్డుకు సంబంధించి రెండు శుభవార్తలని మనం చెప్పుకున్నాం. మరి మొట్టమొదటిగా చూసుకుంటే ఇప్పటికే రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి ఈ విధంగా అవకాశం కలిగిస్తే, ఇక రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి మొట్టమొదటి శుభవార్తగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా తల్లికి వందనం అనే పథకాన్ని మరొక పది రోజుల్లో ప్రారంభించనున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ఎవరికి వర్తిస్తుందనే చూస్తే ముఖ్యంగా ఎవరైతే మహిళలు పిల్లలను ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తున్నారో ఆ త మనకు ఆ మహిళకు ఎంతమంది పిల్లలున్నా ఉన్నాయి అంటే ఒక పిల్లాడుని, ఇద్దరుని, ముగ్గురుని, ఎంతమంది పిల్లలున్నా కూడా అంతమంది పిల్లలకు అన్ని పదహైదు వేల రూపాయలను ఇస్తామని చెప్పి cm Chandra Babu నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి మనకు ఈ యొక్క రేషన్ కార్డు ఎవరికైతే ఉండి ఈ రేషన్ కార్డులో మీరు ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో ముఖ్యంగా తల్లికి పిల్లలకు ఇద్దరికి కూడా ఈకేవైసీ పూర్తయ్యి అలాగే మనకు రే ఆధార్ కార్డుకు సంబంధించి మీ పిల్లలకు ఐదు నుంచి పదిహేను సంవత్సరాల లోపు ఉంటే వారికి ఫింగర్స్ అప్డేట్ చేయించడం కానీ, అలాగే తల్లి కూడా పది సంవత్సరాలు దాటి ఉంటే ఆధార్ కార్డు తీసుకుని డాక్యుమెంట్ అప్డేట్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా అయినటువంటి మహిళలకు మాత్రమే మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ తల్లికి వందనం పథకాన్ని అయితే అమలు చేయబోతుంది. ఇక రేషన్ కార్డుకు సంబంధించి రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు ఉంటేనే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది అనమాట. మరి ఇప్పటికే ప్రభుత్వం అనేక సార్లు అయితే అప్డేట్స్ అయితే ఇచ్చింది. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు నిన్నటి నుంచి ఐదో తారీఖు నుంచి కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క ఆధార్ క్యాంపులు అయితే పెట్టారు. ప్రత్యేకమైనటువంటి ఆధార్ క్యాంపులను అయితే ప్రకటించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ ఆధార్ క్యాంపుల్లో మనకు ఉచితంగా ఈ బయోమెట్రిక్ అప్డేట్ అయితే చేస్తూ ఉన్నారు అంగన్వాడీ కేంద్రాల్లో, అలాగే గ్రామ వార్డు సచివాలయాల్లో. మరి సచివాలయాల్లో ఉన్నటువంటి ఆధార్ కేంద్రాల వద్దకు వెళ్ళి మీ పిల్లల చేత బయోమెట్రిక్ అనేది పూర్తి చేయండి. ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు తల్లికి వందనం అనే పథకాన్ని అయితే ఏపీ ప్రభుత్వం అయితే అమలు చేయబోతోంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ పథకం ఇది. ఈ పథకం కోసం ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూశారు. మరి ఇప్పుడు అవకాశం కల్పించి జూన్ పన్నెండో తారీఖు లోపు, అంటే వచ్చే నెల పన్నెండు లోపు స్కూళ్ళు తెరిచేలోపు పూర్తిగా ప్రతి తల్లికి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు ఒక పిల్లాడికి పదహైదు వేల రూపాయలు చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా మనకి ఇక్కడ డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి ప్రతి తల్లి కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇక ఇది మొట్టమొదటిగా రేషన్ కార్డు కలిగినటువంటి మహిళలకు వచ్చినటువంటి శుభవార్త. ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుని ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీకు తప్పనిసరిగా రేషన్ కార్డు ఉండాలి. ఆ రేషన్ కార్డు కూడా ఈకేవైసీ అయి ఉండాలి రేషన్ కార్డు. అలాగే మనకు ఆధార్ కార్డులు ఉండాలి మీకు మీ పిల్లలకు. అలాగే మీకు ఏదో ఒక bank account, post office account అయినా పర్వాలేదు, బ్యాంక్ అకౌంట్ అయినా పర్వాలేదు, పనిచేసేటువంటి బ్యాంక్ అకౌంట్. ఇప్పటికే మనకి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ లిస్ట్ అనేది రిలీజ్ చేశారు. ఆ వీడియో నేను నిన్నటి రోజున మీకు మన ఛానల్లో అందుబాటులోకి తీసుకొచ్చాను. ఆ లిస్ట్లో మీరు పేర్లు చెక్ చేసుకోవాలి. లిస్ట్లో మీ పేర్లు ఉంటే కనుక మీకు ఇక్కడ ఈ యొక్క పథకం వర్తించదనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని తప్పకుండా రేషన్ కార్డులకు సంబంధించి ఇవన్నీ కూడా చేసుకుని, ఇది మొట్టమొదటిగా రేషన్ కార్డు కలిగినటువంటి వారికి వచ్చినటువంటి అప్డేట్ అనమాట. ఇక రెండోదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇప్పటికే కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా ఈ నెలలోనే మొదలు పెట్టాలని చెప్పి అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు. ఇక పౌర సరఫరాల శాఖ కూడా సిద్ధంగా ఉంది ఈ యొక్క మనకు ఏదైతే మనకు ఈ రేషన్ కార్డులకు సంబంధించినటువంటి ప్రక్రియను చేపట్టడానికి. ఇటీవల మనకు నాదెండ్ల మనోహర్ గారు పౌర సరఫరాల శాఖ మంత్రి, ఆయన మినీ ఏటీఎం కార్డ్ సైజులో ఉన్నటువంటి రేషన్ కార్డును అయితే మనకు చూపించడం జరిగింది. అంటే రాబోయే రోజుల్లో మనకు రేషన్ కార్డును ఈ విధంగా మేము పంపిణీ చేస్తామని చెప్పారు. పేపర్ కార్డు కాకుండా పీవీసీ కార్డ్ టైప్లో, ఏటీఎం కార్డ్ టైప్లో ఉండే విధంగా కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే రేషన్ కార్డును అయితే పంపిణీ చేయబోతుంది. మరి అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పులు, అలాగే పిల్లల పేర్లను యాడ్ చేసుకోవడానికి, తొలగించుకోవడానికి, అలాగే కొత్త రేషన్ కార్డులకు, అలాగే మనకు ఇప్పటికే మనకు రేషన్ కార్డులు ఉండి ఒకే కుటుంబంలో ఉన్నటువంటి వారికి రేషన్ కార్డులు స్ప్లిట్టింగ్ చేసుకోవడానికి, అంటే విభజించుకోవడానికి, ఇలా అనేక రకాల ఆప్షన్లను అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వబోతుందన్నమాట. ఈ నెల ఇరవై తారీఖు నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డులకు కూడా మనకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వనున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొన్ని లక్షల మంది ఈ కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారో అని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి వారందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం అన్నమాట. మరి మొట్టమొదటిగా రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి తల్లికి కూడా, ప్రతి మహిళకు కూడా పద్దెనిమిదో తారీఖు నుంచి తల్లికి వందనం పథకం అయితే అమలవుతుంది. తర్వాత మనకి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపడుతుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. ఇప్పటికే మీరు అంటే ఈ కొత్త రేషన్ కార్డులో కూడా ఎక్కువగా పెళ్ళైనటువంటి జంటలకు ప్రాధాన్యత ఇస్తామని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి గారు తెలియజేశారు. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పకుండా ఈ కొత్త రేషన్ కార్డు పొందాలంటే కొత్తగా పెళ్ళైన వారు మీ భార్యను ముందుగా వాళ్ళ అమ్మ వాళ్ళ ఆధార్ వాళ్ళ అమ్మ వాళ్ళ రేషన్ కార్డు నుంచి తొలగించుకొని వాళ్ళ అమ్మ వాళ్ళ అడ్రస్ ఉన్నటువంటి ఆధార్ కార్డును మీ అడ్రస్కి అయితే మార్చి రెడీగా పెట్టుకోండి. అలాగే మ్యారేజ్ సర్టిఫికెట్ను కూడా మీరు రెడీగా పెట్టుకోండి. ఈ కొత్తగా పెళ్ళైన వారు అప్లై చేసుకోవాలంటే ఇక పిల్లలను యాడ్ చేసుకోవాలి రేషన్ కార్డులోకి అని అనుకునే వారు ఏంటంటే మీ పిల్లలకు ఐదు సంవత్సరాల పైన ఉంటే కనుక మీ పిల్లలకు ఫింగర్స్ అనేటివి అప్డేట్ చేయించండి ఆధార్ కార్డులో. ఇలా చేసుకుని మీరు రెడీగా ఉంటే మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు మేలైతే చేస్తుంది. మొత్తానికి ఈ విధంగా రేషన్ కార్డులు ఉన్న వారికి రెండు శుభవార్తలను తీసుకొస్తూ కూడా మనకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ రెండు అప్డేట్స్ అనేది తీసుకొస్తూ వారికి మేలైతే చేయబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే ప్రతి సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ ద్వారా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి.